హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో ప్రతి ఒక్కరూ గెలవాలని, చరిత్రలో నిలవాలని, ప్రతి ఒక్కరూ సక్సెస్ వంతులు కావాలని, ప్రతి ఒక్కరు విజయవంతులుగా నిలవాలని నా యొక్క ఉద్దేశం. అయితే ఈరోజు మనము టాపిక్లోనికి వద్దాం. మనం వాస్తవంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంతకు ముందు మూడు విషయాలు మనం తెలుసుకున్నాం. అవి ఏమిటి అంటే, చాలా ఖరీదైనవి, చాలా విలువైనవి. అవిటికి కొనటానికి, వాటిని తీసుకోవటానికి నేను అర్హుణ్ణి కాదు, నాకు అంత స్తోమత కూడా లేదు. ఎందుకంటే అవి చాలా విలువైనవి, అవి కొనటానికి నాకు సరిపోదు. కానీ మీకు వస్తే, మీకు ఒకవేళ వీటిని కొనుక్కోనే స్తోమత ఉంటే కామెంట్లో తెలియచేయండి. అవి ఏమిటి అంటారా? పొగరు, గర్వం, అహంకారం. ఈ మూడు చాలా ఖరీదైనవి గనక నా వల్ల కాదు అవిటిని కొనుక్కోటానికి. అయితే మీకు కొనుక్కునే అర్హత ఉన్నా, అలాంటి అవకాశం ఉన్నా, అంత స్తోమత ఉన్నా కొనుక్కోండి, లేదా అది నా కామెంట్లో తెలియచేయండి. నాకు ఏం కావాలి, నా వీడియోలు చూసే వారికి ఏం కావాలో నేను ఇప్పుడు చెప్పాలని ఆశపడుతున్నా. ఏంటంటే, వాస్తవంగా ఫ్రీగా దొరికేవి, ఉచితముగా దొరికేవి, చాలా సులువుగా దొరికేవి, హ్యాపీగా దొరికేవి నాకు కావాలి నాలుగు విషయాలు. నాలుగు విషయాలు నాలుగు మా నాకు కావాలి. వీడియో చూసేవారికి కూడా ఈ నాలుగు ఇవ్వాలని నేను ఆశపడుతున్నా. సరే, మొదటది సంతోషం. ఇది ఉచితంగా దొరుకుతుంది, ఎవరు డబ్బులు అవసరం లేదు, ఎవరు గుంజుకపోరు సంతోషమును. డబ్బులు గుంజుకపోవచ్చు, ఒక దోపిడీ చేయొచ్చు, బంగారమును గుంజుకపోవచ్చు, లేకుంటే ప్లాట్లను దోపిడీ చేయొచ్చు, ఏమైనా దోపిడీ చేయొచ్చు, ఏదైనా గుంజుకపోవచ్చు, ఏదైనా దొంగతనం జరగవచ్చు. కానీ సంతోషం మాత్రం ఎవ్వరు తీసుకపోరు. సంతోషం మనసులో నుండి ఎవ్వరు దొంగిలించరు. అది తరగని ఆస్తి, చిరాస్తి. ఎప్పుడు అంటే మనం సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే. మనం సంతోషంగా గడుపుతున్నప్పుడు మనకు ఎంతో ఆరోగ్యదాయకం. ఒక పాట ఉంటది, సంతోషం సగం బలం, హాయిగా నవ్వండి అని. అంటే సంతోషంగా ఉంటే, హ్యాపీగా ఉంటే మనకంటే అదృష్టవంతులు ఎవరు లేరు. సంతోషం ఉంచటానికి ఒక్కొక్క ఒక్కొక్కరు క్లబ్లకు వెళ్తారు సంతోషంగా. అది కాదు సంతోషం. మనసులో ఈ మూడుటిని కొనుక్కోకపోతే, పొగర్ని, గర్వాన్ని, అహంకారాన్ని కొనుక్కోకపోతే ఈ సంతోషం చాలా ఫ్రీగా దొరికే వస్తువు. నేను మాత్రం చాలా సంతోషంగా ఉంటా. నాకున్నా లేకున్నా, నాకున్న ఆస్తులన్నీ పోయినా, నా చూపు పోయినా, నాకు ఏమి లేకపోయినా, నాకు యాక్సిడెంట్ అయ్యి అంతా కోల్పోయినా, కానీ నేను ఎప్పుడు కూడా బాధపడను, సంతోషిస్తా, సంతోషపడతా. నాకు ఉన్నదే చాలు, ఉన్న లైఫే చాలు అని సంతోషపడాలి. అప్పుడే మనకు నిజమైన జీవితం యొక్క అర్థం తెలుస్తుంది. మనం సంతోషంగా పడాలి. దేంట్లో సంతోషపడతామో దాంట్లోనే ఉండాలి. ఎంత ఉన్నదో దాంట్లోనే సంతోషపడాలి. ఏమి ఉన్నదో అదే సంతోషపడాలి. ఎంత లేదో అది గురించి ఆలోచన చేయకుండా ఉన్నది కొంచెమైనా సరే, గొడ్డు కారం తిని బతికినా సరే సంతోషంగా ఉంటే చాలా హ్యాపీగా ఉంటాం. వయస్సు కూడా హెల్దీగా ఉంటుంది, ఆరోగ్యం ఖరాబు కాదు, ఎక్కడ రపరప ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతత ముఖ్యము. ఎప్పుడు అంటే సంతోషంగా ఉంటే మనకంటే అదృష్టవంతులు ఎవరూ లేరు. అందుకోసమే సంతోషంగా గడుపుదాం, హ్యాపీగా గడుపుదాం. అందరం చాలా సంతోషాన్ని కొనుక్కోవడం అవసరం లేదు, ఉచితంగా దొరికే సంతోషాన్ని మనం తీసుకొని చాలా ఎంజాయ్ చేద్దాం. సరేనా? సంతోషంగా ఉంటారా? ఏమి ఉన్నా ఏమి లేకపోయినా, ఎవరు ఇష్టపడ్డా ఎవరు ఇష్టపడకపోయినా, మనల్ని ఎవరు లెక్క చేసినా ఎవరు లెక్క చేయకపోయినా, ఏమి తక్కువ ఉన్నా ఏమి లేకపోయినా, ఎంత ఉన్నా, నిద్రలు సరిగా పట్టక, నిద్రలు కూడా లేక ట్యాబ్లెట్లు మింగి నిద్రపోతున్నారు. అదెందుకు జీవితం? మనం సంతోషంగా ఉండాలి అంటే ఆ మూడింటిని మరొకసారి చెప్తున్నా, ఆ మూడింటిని కొనుక్కోవద్దు. మనం సంతోషాన్ని మాత్రం ఉచితంగా దొరికే సంతోషాన్ని మనం కోరుకుందాం. సంతోషంగా ఉందాం, హ్యాపీగా ఉందాం, మన మనసు ప్రశాంతంగా ఉంచుకుందాం. ఇదే నా యొక్క ఉద్దేశం. Thank you. జీవితంలో మీరు గెలవాలంటే, చరిత్రలో నిలవాలంటే సంతోషంగా ఉండాలి. సంతోషమే సగం బలం, ఆరోగ్యదాయకం. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, సంతోషవంతులుగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా సంతోషం. Thank you. జై హింద్.